అందరికీ నమస్కారం. నా పేరు కాలవ కన్నా, జనసేన పార్టీ జన సైనికుడిని, నందిగామ నియోజకవర్గం. జన సైనికులారా, ఒకసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు 24 సీట్లు తీసుకున్నారు, అసెంబ్లీ సీట్లు, 3 పార్లమెంట్ సీట్లు తీసుకున్నారు అని మనలో మనమే కుంగిపోకుండా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ప్రతి నిర్ణయానికి మన జన సైనికులు కట్టుబడి ఉంటారు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, వ్యూహం అయింది, దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత మనది సైనికులుగా. వైసీపీ పేటీఎం ఈలోపే ఎంటర్ అయిపోద్ది దీంట్లోకి. పవన్ కళ్యాణ్ కాపుల్ని తాకట్టు పెట్టాడు, పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీ కమ్ముడు పోయాడు. పవన్ కళ్యాణ్ గారు కాపులు తాకట్టు పెట్టడానికి పవన్ కళ్యాణ్ కుల నాయకుడు కాదు, ఒక రాష్ట్ర జాతీయ నాయకుడు. అది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి. కులానికే పరిమితం మీరు చేయొద్దు అసలు ఫస్ట్. నేను కాపునే అయినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారు కాపు నాయకుడిగా చూడట్లేదు, నేను ఒక జాతీయ భావాలున్న నాయకుడిగా చూస్తున్నాను. ఇది గమనించి ప్రతి ఒక్క జన సైనికుడు పవన్ కళ్యాణ్ గారి వెంట నడవాలని నేను కోరుకుంటున్నా. 24 సీట్లు 24 సీట్లు అంటున్నారు. 24 సీట్లు వచ్చిన తీసుకొని 24కి 24 గెలిపించుకుంటే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కాకూడదని అక్కడ రాసి పెట్టుందా? ఇది అలయన్స్ గవర్నమెంట్. ఆయన 140 సీట్లు తెలుగుదేశం పార్టీ తీసుకున్నా మ్యాజిక్ ఫిగర్ కావాల్సింది 93 సీట్లు. అంటే మనం 24కి 24 గెలిపించుకుంటే, ఇది ఇండైరెక్ట్ చెప్తున్నా, అర్థం చేసుకోగలిగితే, పొత్తులో ఉండి ఈ మాటలు మనం మాట్లాడకూడదు. అంటే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వడానికి అన్ని విధాల అవకాశాలు ఉన్నాయి. దీన్ని మనకు మనంగా కించపరుచుకొని ఈ వైసీపీ పేటీఎం గారు చేస్తున్న దాంట్లో మీరెవరు కూడా దూరొద్దని నా మనవి. మనం మన నాయకుడు అడుగు జాడల్లోనే నడవాలి. ఒక్క ఎమ్మెల్యే లేని పవన్ కళ్యాణ్ గారి వెనకాల ఈ రాష్ట్రం మొత్తం రాజకీయం మొత్తం తిరుగుతుందంటే ఆయన ఎంత నిజాయితీగా పనిచేస్తున్నాడో అర్థం చేసుకోవాలి. ఒక నాయకుడేమో నేను 5 ఎకరాలు అమ్మాను, ఒక నాయకుడు 10 ఎకరాలు అమ్మాను. ఆయన ఏసీలో ఉండి పట్టుపాన్పుల మీద పనుకునే స్థాయి నుంచి ఇవాళ ఎందుకు పనికిరాని సన్నాసుల చేత మాట్లాడుతున్నాడు. అది మీరు గమనించుకోండి. దానికి తగ్గట్టే మీరు కూడా నడవండి. అంటే నేను 5 ఎకరాలు అమ్మానంటే ఆయనకి ఎన్ని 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 కోట్ల రూపాయల ఆస్తులు ఆదాలు ఉన్నాయి? ఒక యాడ్ చేస్తే ఎన్ని కోట్లు వస్తాయి? అవన్నీ వదులుకొని వచ్చింది ప్రజాసేవ చేయటానికి. ఆయన ఒక యాడ్ తీసుకుంటే చాలు ఆయన ప్యాకేజ్ అమ్ముడు పోయింది ఒక ఎదవ సన్నాసులు మాట్లాడుతున్నారు. ఇవన్నీ పరిగణలో తీసుకోవచ్చు. 24 సీట్లు పవన్ కళ్యాణ్ గారు ఏ అభ్యర్థులు అయితే నిలబెడతారో మన జన సైనికులుగా ముందు మన కర్తవ్యం ఏంటంటే మన అభ్యర్థుల్ని ఫోకస్ చేసి గెలిపించుకోవడానికి మన ప్రయత్నాలు చేయాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు అలయన్స్ లో వచ్చారు, టీడీపీ కూడా మన మిత్ర పక్షం కాబట్టి దానికి కూడా అనుకూలంగా పనిచేయాలి. ఇది పవన్ కళ్యాణ్ గారి కోరిక. ఈ రాష్ట్రంలో యాంటీ ఓటు చేరకూడదు. మళ్లీ కర్మజాలక వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం అంధకారంలోకి అయింది. ఇది తెలుసుకొని ప్రతి ఒక జన సైనికుడు ఒక పవన్ కళ్యాణ్ గారి మాట శిరోధార్యంగా భావించి మనందరం కూడా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండాలని నా మనవి. జై జనసేన.